క్లైమేట్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. ఫుల్ గాలి వస్తుంది, మబ్బు పట్టింది మొత్తం. వీళ్ళేమో ఇక్కడ ఐస్ క్రీమ్, అది మూతి మొత్తం మూసుకుంది మా ఆరాధ్య. ఇప్పుడు ఐస్ క్రీమ్ వస్తే కొనిచ్చిన. ఫుల్ చల్లగా ఉంది వెదర్ అంతా కూల్ అయిపోయింది బయట. వీళ్ళేమో ఇక్కడ అప్పలు చేస్తున్నారు, కారపూస. మాకు పండగలతో సంబంధం లేదు, ఎప్పుడు చేసుకోవాలి ఎప్పుడు తినాలంటే అప్పుడే పండగ. మా అమ్మ కూడా ఐస్ క్రీమ్ తింటుంది ఈ మధ్య.
ఓన్లీ ఇది ఒక్కటే దొరికితే తింటా, ఎన్ని ఎక్కడ అడిగినా లేవంటారు.
దొరకదే, కొనుక్కోవాలి. ఎస్.
షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయింది, అందుకే తింటున్నా.
ఓకే, ఇట్లుందనమాట. క్లైమేట్ కూడా బాగుంది ఇప్పుడు. వీళ్ళు అప్పులు స్టార్ట్ చేసినాకనే కొంచెం మంచిగా పోయింది, లేకపోతే ఈ వేడి ఎండ ఉంటుంటే మాత్రం వీళ్ళకి ఇప్పటికల్లా చెమటలు గారిపోయాయి. హాయి గాలి వస్తుంది.
ఈ క్యాన్ మా చెల్లెకి, ఆ క్యాన్ మా అమ్మకి, ఆ క్యాన్ నాకు.
నీ పెద్ద క్యానే పెట్టావు నువ్వు కదా, పెద్ద పెద్ద గ్లాసులు టీలు.
అందులో కొంచెం ఉంటుంది.
ఓకే, ఇదనమాట. హాయిగా చల్లగా ఉంది కదా మంచిగా
గాలి వస్తుంది, పొయ్యికి మంట తగలట్లేదు.
అవునా? పొయ్యి వరకు ఏదైనా అడ్డం పెట్టు.
ఫస్ట్ టైం ఎండాకాలం సెలవులకు రావడం మేము ఈసారి.
అవును, అదే అనుకున్నా నేను కూడా.
పెళ్ళైన దగ్గర నుంచి కూడా అసలు ఎప్పుడు ఎండాకాలం రాలే కదా. మా అమ్మే వచ్చేది ఒక 4-5 రోజులు.
ఏ ఫస్ట్ వేరే దాంట్లో ప్లేట్లో పెట్టు.
ప్లేట్లో పెట్టే ఆయిల్ పోయిన తర్వాత దీంట్లో వేస్తున్నా.
మరి అంతా అట్లా. ఓకే, ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి.
మెల్ట్ అయిపోయింది ఆయన దగ్గర చాకు ఇది.
అవి సైకిల్ మీద వచ్చిన ఆయన దగ్గర ఎక్కువ. మీరు కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సింది. చల్లగా గాలి వస్తుంది. ఆహాహా, మబ్బు చూడండి ఎట్లుందో చూడు మమ్మీ ఇక్కడ.
వావ్. సూపర్ ఉంది.
ఆల్రెడీ మేము వచ్చిన దగ్గర నుంచి వర్షం వస్తూనే ఉంది.
మమ్మీ ఇదటే బాగా గొడవతలా.
అంటే ఇప్పుడే మా అమ్మ కూడా తినేసేది ఐస్ క్రీమ్.